Telangana టుడే ద్వారా రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఇరవై ఏడున ప్రచురించబడ్డ వార్తనే నిన్ననే కనుక్కున్నట్టు మళ్ళీ తెర మీదకి తీసుకుని వచ్చారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో జైనథ్ మండలంలోని గిమ్మ గ్రామం అడవుల్లో ఒక పురాతన ఆలయాన్ని ఆదిలాబాద్ పట్టణానికి చెందినటువంటి wild life photographer Lingampalli Krishna కనుగొన్నాడన్నది పాత వార్తే. దట్టమైన అడవిలో ఉన్నటువంటి ఈ శిథిలా శిథిల దేవాలయంలో దానికి సంబంధించిన మంటపాలను పరిశీలించినప్పుడు అవి కాకతీయ శైలిలో చెక్కినటువంటివి. ఆ మంటపంలో స్తంభాలకు ఆనించి నిలబెట్టిన ఇద్దరు వైష్ణవ ద్వారపాలకులు ఉన్నారు. మంటపం ముందు వైపు స్తంభానికి ఆనించినటువంటి కేశవమూర్తి విగ్రహం కూడా కనబడుతున్నది. ఆ మంటపం వెనక కూలిపోయిన గర్భగుడి తావున ఒక విరిగిపోయిన వైష్ణవమూర్తి, అవి సరిగా కనిపించకుండా ఉన్నాయి, అన్ని శిథిలాలు పడి ఉన్నాయి. ఆ ఆ వెనక అంటే దేవాలయం వెనక వైపున ఒక ఒక చోట గుండ్రని పానవట్టం ఉంది. దాని వెనకాల కొన్ని నాగశిలలు, ఇంకో విగ్రహం ఉంది. అక్కడే గణేశుడు కూడా ఉన్నట్టు చెప్తున్నారు. ఈ గుడిని వెయ్యేళ్ళ కింద రాక్షసులు నిర్మించినారని చెప్పడం, ఇప్పటి వరకైతే రాజవంశాలలో ఏ రాక్షసుల రాజవంశం కనపడలేదు. ఇది ఒక పౌరాణికంలాగా చెప్పుకోవడం జరుగుతున్నది. అటువంటి రాజవంశం ఏది లేదు మనకు. పడమటి వైపున గుడిని అంటే పడమటి దిశగా ముఖంతో గుడిని నిర్మించడం వల్లనే అది దేవాలయ వాస్తుకు అనుగుణంగా లేదని వదిలేసినారని చెప్పడం అనుచితం, సమంజసం కాదు. ఎందుకంటే చాలా దేవాలయాలు దక్షిణాభిముఖంగా, పశ్చిమాభిముఖంగా, ఉత్తరాభిముఖంగా, ప్రాచ్యాభిముఖంగా నాలుగు దిక్కులు కూడా నిర్మించినవి ఉన్నాయి. ఎక్కువ మటుకు దేవప్రాచ్య అంటే ఎక్కడ దేవుడి ముఖం ఉంటుందో అటువైపు అది తూర్పు అని భావించడం అనేది శిల్పశాస్త్రంలో చెప్పేది. ఇక్కడ దక్షిణాముఖంగా ఉండడంలో తప్పేమీ లేదు. పునర్నిర్మాణం జరిగిందా లేదా అనేది ఆ దేవాలయాన్ని పూర్తిగా పూర్తి స్థాయిలో సైంటిఫిక్ క్లియరెన్స్ చేస్తే చారిత్రక ఆధారాలు చాలా బయటపడే అవకాశం ఉంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చాలా కాకతీయ శాసనాలు దొరికినాయి, కాకతీయ దేవాలయ నిర్మాణాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది కాకతీయ దేవాలయం అక్కడ ఉండడంలో ఆశ్చర్యం లేదు. దీని గురించి తప్పుడు ప్రచారం చేయడం చరిత్రకు అన్యాయం చేసినట్టే అవుతుందని అనుకుంటున్నాను.